హైదరాబాద్ నగరంలో అతిపెద్ద రైల్వే స్టేషన్గా చర్లపల్లి రైల్వే టెర్మినల్ అందుబాటులోకి వచ్చిన సంగతి తెలిసిందే. అత్యాధునిక హంగులతో నాలుగు వందల యాభై కోట్ల వ్యయంతో నిర్మించిన టెర్మినల్ను ఇటీవల ప్రధానమంత్రి మోదీ వర్చువల్గా ప్రారంభించారు. కాగా చర్లపల్లి రైల్వే టెర్మినల్ నుంచి ప్రస్తుతం కొన్ని ట్రైన్లు రాకపోకలు సాగిస్తున్నాయి. చెన్నై గోరఖ్పూర్ ఎక్స్ప్రెస్ ట్రైన్లు నడపడానికి ఇటీవల South Central Railway green signal ఇచ్చింది. ఇక మార్చిలో మరో ఎనిమిది రైళ్లను ఇక్కడి నుంచి నడపాలని తాజాగా డిసైడ్ అయ్యింది. హైదరాబాద్ నగరంలోని సికింద్రాబాద్, నాంపల్లి, కాచిగూడ స్టేషన్లపై ఒత్తిడి తగ్గించేందుకు చర్లపల్లి రైల్వే టెర్మినల్ను నిర్మించారు. ప్రతిరోజు దాదాపు యాభై వేల మంది ప్రయాణికులు తమ ప్రయాణాలు సాగించేలా చర్లపల్లి టెర్మినల్ను విస్తరించారు. స్టేషన్లో ప్రయాణికులకు అత్యాధునిక సౌకర్యాలు కల్పించడంతో పాటుగా సరుకు రవాణా, పార్సిల్ కేంద్రం కూడా ఏర్పాటు చేశారు. ప్రస్తుతం రోజుకు రెండు వందలకు పైగా ట్రైన్లు రాకపోకలు సాగిస్తున్న సికింద్రాబాద్ రైల్వే స్టేషన్లో అభివృద్ధి పనులు జరుగుతున్నాయి. దీంతో కొన్ని ట్రైన్ల రాకపోకలను మళ్లించాల్సిన అవసరం ఏర్పడింది. రోజు రెండు లక్షల మంది ప్రయాణికులు రాకపోకలు సాగిస్తున్న ఈ స్టేషన్లో ట్రైన్ల రాకపోకలు, నిర్మాణ పనులు చేపట్టడంతో సమతూకం పాటించడంతో సౌత్ సెంట్రల్ రైల్వే అధికారులకు సవాళ్లు ఎదురవుతున్నాయి. దీంతో కొన్ని ట్రైన్లను చర్లపల్లి రైల్వే టెర్మినల్ నుంచి నడిపేందుకు సౌత్ సెంట్రల్ రైల్వే ఏర్పాట్లు చేస్తోంది. సికింద్రాబాద్ స్టేషన్లో పది ప్లాట్ఫామ్లు ఉండగా రెండు ప్లాట్ఫామ్ల చొప్పున దఫాదఫాలుగా పనులు పూర్తి చేయాలని అధికారులు టార్గెట్గా పెట్టుకున్నారు. ఈ మేరకే చర్లపల్లి నుంచి ట్రైన్లను నడపడం, హాల్టింగ్ తదితర అంశాలను నిర్ణయించినట్లు రైల్వే అధికారులు తెలిపారు. Chennai express, Gorakhpur express, Guntur intercity, push pull, Secunderabad Warangal, Kagaz Nagar intercity, Krishna express, Sabari express, Repalle express మధ్యాహ్నం, Kacheguda Miryalaguda express, Lingampalli Satavahana, Kakatiya express, Ghatkesar M M T S, Repalle express ట్రైన్లు చర్లపల్లి నుంచి నడిపించనున్నారు.